నమస్తే, welcome to NVTV 24×7 news channel. RDT సంస్థను FCRA చేయాలని అనంతపురంజిల్లా కలెక్టర్ ను ముట్టడించిన ఎస్సీ, ఎస్టీ, దళిత సంఘాల నాయకులు మరియు ప్రజలు.
మాది గుత్తి మండలం ఊటకల్ల గ్రామము. ఈరోజు ఆర్డీటీకి FCRAను అమలు చేయాలని చెప్పేసి మేమంతా స్వచ్ఛందంగా మా గ్రామం నుంచి రావడం జరిగింది. అనంతపురం జిల్లాలో ఉన్న ప్రతి గ్రామం నుంచి ప్రతి ఆర్డీటీ లబ్ధిదారుడు, పొందని వారు కూడా స్వానుభూతి పరులు కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమం
అంటే చాలా చాలా విలువైనది. గవర్నమెంట్ అంటే ఆర్డీటీ కోసం ప్రాణాలు ఇవ్వండి, కానీ ముందుకు నడుచుకోవాలని ఇదే ఈ జన్మగా నేను కోరుకుంటున్నాను. ఆర్డీటీ సమస్యలో ఏమి లేని కొన్ని కొన్ని ఊళ్ళో ఆర్డీటీ అంటే చిన్న చూపు చూస్తున్నారు.
లబ్ధిదారులు, అదేవిధంగా వివిధ కుల సంఘాలు, ప్రజా సంఘాలు, స్వచ్ఛంద సంస్థలు, వివిధ పార్టీలు కూడా ఈరోజు ఆర్డిటి రెన్యువల్ చేయాలని చెప్పి FCRAని వెంటనే రెన్యువల్ చేయాలి, ఆర్డిటిని సేవ చేయాలి, బడుగు బలహీన వర్గాలని అభివృద్ధి పథకంలో నడిపిస్తున్నటువంటి ఆర్డిటికి ఇబ్బందులు కలగజేస్తే మీకు పుట్టగతులు ఉండవనేటువంటి విషయాన్ని ఈ రోజు నుంచి చెప్పి ఈ సందర్భంగా మేము హెచ్చరిక చేస్తా ఉన్నాం. ఏంటంటే మాకు ప్రభుత్వం చేసేది 10%, ఆర్డిటి చేసేది 90% మాకు చేస్తా ఉన్నారనేటువంటి విషయాన్ని ప్రజలు, ప్రజాస్వామ్యవాదులు, రాజకీయ నాయకులు, పార్టీలు అందరూ కూడా మరి ముక్త కంఠంతో చెప్తూ ఉన్నా కూడా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్లక్ష్యంతోనే FCRAని మరి రెన్యువల్ చేయకోకుండా ఇబ్బందులు పెడుతున్నటువంటి పరిస్థితి. మాకు కూడు ఎప్పుడంటే 1972లో కరువు వచ్చినప్పుడు కరువు సంబంధించినటువంటి గంజి పోసేటువంటి కార్యక్రమాలు మరి విప్లవ పార్టీలు మరి మాకు పోస్తున్నటువంటి పరిస్థితి. 1969 తర్వాత ఈ యొక్క ఎడారి ప్రాంతాన్ని సస్యశ్యామలం చేయాలని చెప్పి మరి ఆర్డిటి సంస్థ వస్తే ఆ ఆర్డిటి సంస్థను కూడా మరి గోబ్యాక్ అని చెప్పినటువంటి
ఈ విధంగా భారీ ఎత్తున ఇంతమంది ఆడవాళ్ళు తరలి రావడానికి కారణం ఒకే ఒకటి సార్, మాకు ఆర్డీటీ కావాలి. ఆర్డీటీ ఎందుకు కావాలి?
ఏం కావాలంటే ప్రతి అడుగడుగుకి ఆర్డిటి మంచి చేసింది. ఎన్నో విషయాలు మంచి మంచి విషయాల్లో మాకు మంచి దారి చూపించింది. ఒక ఇల్లు లేక గుడిసెల్లో పట్టుకున్నటువంటి మా అందరికీ ఒక ఆర్డిటి ఇల్లు కల్పించి ప్రతి ఒక్కరిని మంచి ఒక బాటలో నడిపించింది. అదే విధంగా బాల్య వివాహాలు చేస్తూ చాలా మంది అరాచకాలకి గురైతున్నారు. అటువంటి వాటిని కూడా ఆర్డిటి అనేది చాలా గుర్తించి అందరినీ అవి కూడా ఆపేయడం జరిగింది. ప్రతి
నా పేరు డాక్టర్ బనవలాంజనేయులు, వ్యవస్థాపక జాతీయ అధ్యక్షుడు, అఖిల భారత బహుజనుల సంక్షేమ సంఘం. ఈ సేవ్ ఆర్డిటి ప్రోగ్రాంలో భాగంగా ఇక్కడ అనేక మంది ఉమ్మడి అనంతపురం జిల్లా నుంచి, నలుమూల నుంచి వచ్చినటువంటి మహిళలకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే ఏదైతే కేంద్ర ప్రభుత్వం FCRAని ఆపిందో దాన్ని కొనసాగించాలా, దాన్ని రెన్యువల్ చేయాలా అనేటువంటి ఏకైక ఉద్దేశంతో ఇంతమంది మహిళలు అందరూ గ్రామీణ ప్రాంతాల నుంచి వచ్చారు, ఎంతో లబ్ధి పొందారు. విద్య, వైద్యం, అన్ని రకాలుగా ఉపాధి పరంగా అన్ని రకాలుగా అవి డెవలప్ చేసినటువంటి ఈ ఆర్డిటి సంస్థను ఈ FCRA అనేది ఆపడం అనేది దుర్మార్గమైనటువంటి చర్యలు. ఇలాంటి దుర్మార్గమైనటువంటి చర్యలు చేస్తున్నటువంటి భారత ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఏ ప్రభుత్వం అయినా కూడా, ఏ పాలక పక్షాలైనా కూడా మాకు ఆర్డిటి సంస్థ ఉండాలి. ఆర్డిటి సంస్థ ఉంటేనే మా జీవితాలు బాగుపడతాయి.
ఫెరార్ గారికి మా కుటుంబాలన్నీ, మా జిల్లా అంతా కూడా రుణపడి ఉంటుంది. ఈ పొద్దు ఆర్డిటీనే లేకుంటే మేము ఈ కలెక్టర్ ఆఫీస్కి వచ్చి ఆడవాళ్ళు ధైర్యంగా మాట్లాడేవాళ్ళం కాదు, బ్యాంకులు చూసిన వాళ్ళం కాదు, మా పెద్దల పిల్లలను జీతాలు పెట్టుకునేవాళ్ళు. ఆర్డిటి లేకోకుంటే, అన్నం లేకుంటే రవ్వు ఇచ్చి బతికిచ్చింది, బాగుంది తగ్గించినారు, మా కుట్టి కట్టలేసి ఇచ్చినారు, మా పిల్లలు పై చదువులు పోయినారు. ఇప్పుడు ఏరే దేశాలకు సిఆర్పి పోలీసులు అయినారు, టీచర్లు అయినారు. అందువల్ల మాకు చాలా బాధ ఉంది. దయచేసి మాకు వెంటనే రిన్యూవల్ చేసి మేము ఆర్డిటిని ఢిల్లీ కూడా పోయి కాపాడుకునే బాధ్యత మాలో ఉంది. ప్రజలతో యుద్ధం చేసినారంటే ఎవరు ఆగలేరు కూడా. మోడీ దగ్గర కూడా పోయేది.
ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి రావడానికి గుత్తి మండలం ఊటకల్లు గ్రామం నుంచి మేము ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ రావడానికి కారణం ఏంటి? ఫస్ట్ మాకు ఆర్డీటీ సంస్థ కావాలి, తర్వాత FCRAని వెంటనే రెన్యూల్ చేయాలని పైన అధికారులు మేము కోరుకుంటున్నాము. అలాగే ఆర్డీటీ సంస్థ ఎన్నో మంచి సేవలు చేసింది పేద ప్రజల పట్ల, మంచి చదువునిచ్చింది, మంచి హాస్పిటల్స్ కట్టించి పేద ప్రజలకి ఎంతో సహాయం చేస్తున్న ఆర్డీటీ సంస్థలు మాకు వెంటనే ఇట్లా FCR ఏదైతే ఆపేశారో అవన్నీ వెంటనే మాకు ఇవన్నీ రెన్యువల్ చేసి మాకు పేద ప్రజలకు అందించాలని మేము కోరుకుంటున్నాము.
సౌండ్ పెంచు. ముఖ్యంగా ఈరోజు జిల్లా వ్యాప్తంగా
మా ఆర్డీటీని రెన్యువల్ చేయాలని జిల్లా వ్యాప్తంగా అందరూ ఇక్కడ కలెక్టర్ ఆఫీస్ ధర్నాకు వచ్చినాము. కాబట్టి ఎందుకబ్బా అంటే ముఖ్యంగా ఈ ధర్నా పెట్టడం అంటే సంవత్సరం కొద్దీ మేము FCRA renewal చేయాలని కేంద్ర ప్రభుత్వానికి మొరపెట్టుకుంటున్నాము. ఓన్లీ ఇది ఆర్డీటీ అంటే బడుగు బలహీన వర్గాల ప్రతి ఒక్కరూ దీంట్లో లబ్ధి పొందినారు. ఈ పొద్దు మా పిల్లల చదువులకు కానీ, మా ఆడబిడ్డల హాస్పిటల్ డెలివరీలకు పోవాలన్నా కానీ, రైతులకు కానీ, డ్రిప్పులు ఇరిగేషన్ కానీ అన్ని రకాలుగా మాకు ఆర్డీటీ సాయం చేసింది. ఈ ఆర్డీటీని వెంటనే మాకు కేంద్ర ప్రభుత్వం రెన్యువల్ చేయాలి. ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా దీనిపైన స్పందించి ఈ ఆర్డీటీని రెన్యువల్ చేయాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ రెన్యువల్ ఎంత తొందరగా అంత చేస్తే అంత బీరు బడుగు బలహీన వర్గాలకి సాయం చేసిన వాళ్ళు అవుతారు. కాబట్టి ఇది చేయకపోతే మేము ఇంకా మొత్తం జిల్లా వ్యాప్తంగా దీన్ని ఇంకా ఈ ఉద్యమం ఇంకా ఉధృతం చేస్తామని మేము కోరుకుంటున్నాము. కాబట్టి ఆర్డీటీ రెన్యువల్ చేస్తే బీద బిక్కే అందరూ బడుగు బలహీన వర్గాలు ఒక మాల మాదిగే కాదు, సర్వ జనులు కూడా దీని మీద బాగుపడతారు. కాబట్టి అందరూ ఇది ఆర్డీటీ అంటే ఓన్లీ మాకే కట్టుబెడుతున్నారు మాల మాదిగే కాదు, ప్రతి ఒక్క కులానికి సాయం చేసింది ఆర్డీటీ. ప్రతి ఒక్కరు స్పందించాలి దీనిపైన. మేము ఒకటే కాదు, ప్రతి ఒక్క కులాలు స్పందించి ఈ ఆర్డీటీ రెన్యువల్ చేయాలని ప్రతి ఒక్కరూ ఈ ఉద్యమంలో పాల్గొని కేంద్ర
అందరంగ గ్రామము, నా పేరు కొండమ్మ. నాకు 7 మంది కూతుర్లు.
అందుకే
ఫస్ట్ నుంచి ఫాదర్ వచ్చినప్పటి నుంచి బాగా పెట్టినాడు, బియ్యం ఇచ్చినాడు, బ్యాలు ఇచ్చినాడు, అన్ని ఇచ్చి చేసినారు. మా ఊర్లకి, పెద్దలకి, పిల్లలకి అందరికీ సౌకర్యం చేసినారు. ఆయన వచ్చి నుంచే మాకు ఎలుగు వచ్చింది. ఆ ఎలుగు తీసేస్తే ఎట్లా? పిల్లలు 7 మంది బిడ్డలు, నాకు 7 మంది కూతుర్లు, 7 మంది కూతుర్లు ఏం చేయాల? మాకు ఆయన కావాలి. మాకు ఆయన చెప్పినాము, ఆ కలెక్టర్ వస్తాడు, ఈ కలెక్టర్ వస్తారని చేస్తున్నారు. ఆయన కోటు ఎత్తే అట్లా వేసినా, ఏ కోటు చేస్తే ఎట్లంటే ఆయన పట్టి చేస్తాడు, ఏ పట్టి చేస్తాడు మాకు తెలియదు. యా పని వచ్చింది బాగా చేస్తాడని అనుకున్నాం మేము. ఆయన కోటు వేసినారు, ఏ కోటు వేసినారు అనే కాదు. చంద్రబాబు అయినా ఏ పని అందరూ అయినా ఒకే మాకే. మాకు అటు ఇటు కావాలి, మా కడుపులు కొట్టకూడదు, మాకు రెన్యువల్ చేసేది కావాలి, సంతకం పెట్టాలా. ఆ కలెక్టర్ కానీ ఆ కలెక్టర్ ఉన్నా కానీ మాకు కావాలా. మా బ్యాంకు పెట్టినా మేమందరూ, ఈ సగాలందరూ ఆ బ్యాంకు కూడా పెట్టుకున్నాం మేము. బ్యాంకు పెట్టినాము ఆడలందరూ, అది పోతుంది మళ్ళీ. అది లేకుండా మాకు అన్ని కార్యక్రమాలు కావాలా కావాలా కావాలా.